Anakapalli జిల్లాలో ఉన్నటువంటి పరవాడ ఫార్మాసిటీలో ఘోర ఘటన అనేటువంటి చోటు చేసుకుంది. ఏదైతే డెక్కన్ రెమెడీస్ అనేటువంటి ప్రైవేట్ లిమిటెడ్ పరిశ్రమలో జరిగినటువంటి ఘటన కానీ మనం పరిశీలించినట్లయితే 5వ తేదీన జరిగినటువంటి ఘటన తర్వాత హాస్పిటల్కి తరలించారు. ఆయన 5వ తేదీన అస్వస్థకు గురయ్యాడు. కంపెనీలో తీవ్ర అస్వస్థకు గురైనటువంటి ఎం పోలినాయుడు 41 సంవత్సరాలు ఉన్నటువంటి సీనియర్ కెమిస్ట్ని విశాఖపట్నంలో ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. ఈరోజు తెల్లవారుజాము 6 గంటల సమయంలో ఆయన మృతి చెందినటువంటి పరిస్థితి. ఫార్మా పరిశ్రమలో భద్రతా ప్రమాణాలు పాటించండి, భద్రతా ఆడిట్ నిర్వహించండి, కార్మికుల ప్రాణాలకు రక్షణ కల్పించండి, కార్మికుల యొక్క సంక్షేమాన్ని, రక్షణని, భద్రతని యాజమాన్యాలు గాలికి వదిలేయడం వల్ల ఈ రకమైనటువంటి పరిస్థితి చోటు చేసుకో ఉంటుంది. అందుకని ఫార్మా పరిశ్రమలో వరుస ప్రమాదాల కారణంగా కార్మికులు అరిచేతిలో తన ప్రాణాలు పెట్టుకొని క్షణ క్షణ భయాందోళన విధులు నిర్వహిస్తూ ఉన్నారు. 5వ తేదీ జరిగినటువంటి ఘటనని జిల్లా అధికార యంత్రాంగానికి కూడా సమగ్రంగా సమాచారం అందజేయలేదు. ఈరోజు మృతి చెందిన తర్వాతే జిల్లా ఇన్స్పెక్టర్ ఫ్యాక్టరీకి కానీ జిల్లా కలెక్టర్కి కానీ ఫిర్యాదు సమాచారం అందజేస్తున్నటువంటి పరిస్థితి. అందుకని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, యాజమాన్యాలు జరిగినటువంటి ఘటనలు గోప్యంగా ఉంచేటువంటి పరిస్థితి దిగజారుతూ ఉన్నారు. అందుకని ఇట్లాంటి ఘటనల మీద సమగ్రమైన విచారణ చేయాలా. రెవెన్యూ, పోలీసు, అలాగే inspector factory, pollution control board అధికారులు విచారణ చేసి దీని మీద చర్యలు చేపట్టాలని pharmacity staff and workers union demand చేస్తూ ఉంది. ఈ ఘటన మీద జిల్లా కలెక్టర్ ఫిర్యాదు చేయబోతా ఉన్నాం. అలాగే ఎం పోలినాయుడు కుటుంబానికి ఒక ఉద్యోగం కల్పించాలి, పరిశ్రమలో పర్మనెంట్ ఉద్యోగం, అలాగే వాళ్ళ కుటుంబానికి ₹1 కోటి నష్టపరిహారం చెల్లించాలని pharmacity staff and workers union CITU demand చేస్తా ఉంది.